తెలంగాణలోసురాపానకంగా బావించే తెల్లకల్లు ఆరోగ్యానికి దివ్య ఔషధంగా పనిచేస్తుందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ తెలిపారు. శనివారం ఉదయం మహాముత్తారం మండలం సింగాపూర్ గ్రామంలోని తాటివనంలో ఆయన తాటికల్లును సేవించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతి సిద్ధంగా లభించే తెల్లకల్లును ప్రతి ఒక్కరూ సేవించడం ద్వారా అనేక ప్రయోజనాలు ఉంటాయన్నారు. తెల్లకల్లును డాక్టర్లు, శాస్త్రవేత్తలు సైతం చెబుతుంటారని, అనేక వ్యాధులకు ఔషధాలుగా పనిచేస్తుందని ఆయన వివరించారు. ప్రతిరోజు గౌడ్లు ఉదయం సాయంత్రం తాటి చెట్టు ఎక్కి తాటికల్లు తీసి మన ఆరోగ్యం కోసం కష్టపడుతుంటారని ఆయన కొనియాడారు. కుల వృత్తులను ప్రోత్సహించాలన్నదే తన లక్ష్యమని, గతంలో ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో సైతం తెల్లకల్లు సేవించి కళ్ళు ప్రత్యేకతను చాటానని, ఈనాడు మళ్లీ కేంద్రానికి మంథని కేంద్రానికి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న సింగారంకు వచ్చి ఇక్కడి నుంచి కళ్ళు విశిష్టతను చెప్పడం జరుగుతుందన్నారు. ఇంగ్లీష్ మందులైన రమ్ము, బ్రాండీ, విస్కీ, బీర్ లాంటివి సేవిస్తే ఆరోగ్యం చెడిపోతుందని, ఆ బాటిల్స్ పైనే ఆరోగ్యానికి హానికరమని రాసి ఉంటుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో సురాపానకంగా భావించేటువంటి గౌడ సోదరులు తమ గొప్ప తెలివితో చెట్టుపై నుంచి తీసి ప్రతి ఒక్కరిని సంతోషంగా ఆరోగ్యంగా ఉంచడానికి నిత్యం సాయంత్రం పొద్దున వాళ్లకు ఉల్లాసాన్ని ఇవ్వడానికి, ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ప్రతిరోజు ప్రజల శ్రేయస్సు కోసం చెట్టు మీద నుంచి తీసేటువంటి కళ్ళు తెల్ల కళ్ళు అని తెలంగాణలో తాగని వాళ్ళు అంటూ ఉంటే వాళ్ళు తెలంగాణలో పుట్టిన వాళ్ళే కారు అని చెప్పుకునే విధంగా తెల్ల కళ్ళును భావిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం అంతా కూడా తొంభై శాతం. మంథని నుంచి సింగారం అంటే పవిత్ర దేవాలయం మేడారం సమ్మక్క సారలక్కకు అతి సమీపంలో ఉన్నటువంటి సింగారం గ్రామానికి ఉదయాన్నే కులవృత్తిని ప్రోత్సహించడానికి కష్టపడి చీపు లిక్కర్ తాగేటువంటి వాళ్ళు, కోటీశ్వరులు సాయంకాలం పొద్దున తాగేటువంటి వాళ్లకు, ఆడవాళ్లకు ఆరోగ్యం బాగలేకపోయినా దీన్నే ఒక ఔషధంగా ఔషధంగా భావించేటువంటి తెల్లకల్లుని ప్రోత్సహించడానికి ఉదయాన్నే మంథని పట్టణం నుండి దాదాపు నేను అనుకుంటా డెబ్బై కిలోమీటర్ల డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి సింగారం మహాముత్తారం గ్రామ మండలంలో గల ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ తాడి చెట్ల మధ్యలో ఉన్నటువంటి ఈ మంచి వాతావరణంలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులం అందరం కూడా దీన్ని సేవించి సురాపానకంగా భావించేటువంటి తెల్లకల్లును ఈ సమాజం వాడాలని, మందులతో తయారు కాబడ్డటువంటి ఏదైతే ఇంగ్లీష్ మందు ఉన్నదో, అంటే బ్రాందీ, విస్కీ, బీరు లాంటి పదార్థాలు అవి ఆరోగ్యాన్ని చెడగొడతాయి అనే విషయాన్ని ఈ సమాజానికి తెలపడానికి కోసం ఇవాళ సింగారం గ్రామం మా గౌడ అన్నల ప్రోత్సహించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా సంతోషం. మంచి మత్తు కూడా ఎక్కుతూ ఉన్నది. తాగేటప్పుడు తీయగా కనిపిస్తుంది, తర్వాత మత్తుగా ఏర్పడుతుంది. ఇది అంటే నీకు ఆరోగ్యాన్ని ఇస్తూ నిన్ను మంచి నిద్రలోకి తీసుకెళ్లేటువంటి ఈ తెల్ల కళ్ళు, దీన్ని అందరూ కూడా వాడాలని ఈ మధ్యలో శాస్త్రవేత్తలు కూడా ఇది క్యాన్సర్ కోసం కూడా పనిచేస్తుందని చెప్పడం జరిగింది. ప్రకృతితో వెలిసేటువంటి వచ్చేటువంటి ఈ కళ్ళు మన ఆరోగ్యానికి మంచిదనే విషయాన్ని ఈ సమాజానికి తెలిపే ప్రయత్నం ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇవాళ కూడా ఈ ప్రాంత ప్రజలు ఏ రంగంలో అయితే బాగుంటారో, వాళ్ళ ఆకలి ఏ విధంగానైతే తీరుతుందో, ఈ మట్టిలో పుట్టిన బిడ్డగా వాటిని ప్రోత్సహించడానికి మంతిని నుంచి దాదాపు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం వచ్చి సందేశం ఇవ్వడానికి రావడం జరిగింది. దీనికి.